మజ్లిస్ ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ గారు చేసిన సజెషన్స్, కరెక్షన్స్ దాంట్లో గౌరవనీయ మంత్రులు ఒక మంచి విషయం ఉంది అధ్యక్ష. ఇది ఒక్కదానికే కాదు, ఇప్పుడు అక్బరుద్దీన్ గారు అన్న దాంట్లో మేడలు, లక్సరీ కార్లు, ఐదైదు బైకులు ఉన్న వాళ్లకు విదేశాలకు వెళ్ళడానికి ఇరవై ఇరవై లక్షలు రుణాలు ఇచ్చారన్న అధ్యక్ష. ఎకనామికల్ బ్యాక్వర్డ్ దాంట్లో ఒక పదం వాడాడు అధ్యక్ష, చాలా బాగుంది అది. ఒక్క ఉన్నవాడు పేదవాడిగా డిక్లేర్ చేసుకుంటే మిగతా పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంది అధ్యక్ష. ఈ సభ మొత్తం వినాల్సింది పదం. అక్బరుద్దీన్ గారు ఈరోజు ఒక మాట మాట్లాడాడు, ఎవరెవరైతే అనర్హులు అన్ని స్కీమ్లల్లా పేదలుగా డిక్లేర్ చేసుకొని గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇంకా రాబోయే ప్రభుత్వాలు కావచ్చు, ఇది ఈ అసెంబ్లీ నోట్ చేసుకుని అందరూ ఆలోచించాల్సిన విషయం అధ్యక్ష. నిజంగా అధ్యక్ష ఇప్పటికి కూడా ఇరవై ఒక్క లక్షల ఇల్లు లేవు అధ్యక్ష. ఈ ఉన్నవాళ్ళు పేదవాళ్ళుగా డిక్లేర్ చేసుకోవడం వల్ల వచ్చిన సమస్య. మంత్రి గారు దయచేసి మీరు దయచేసి సీనియర్ మంత్రులు బాగా ఈ శాసనసభలో సీనియర్లు, సీతక్క గారు కూడా వినాలి ఈ పాట. ఎందుకంటే నేను ఒక శాసనసభలో చెప్తున్నా అధ్యక్ష. ఇప్పుడు గత గత మా ఆర్మూర్ నియోజకవర్గంలో అన్ని డబ్బున్న వాళ్ళకి అధ్యక్ష ట్రాక్టర్లు అంటే ఏదైతే ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు అన్నీ. ఈ పదం ఒక్కటి అందరు జ్ఞాపకం ఉంచుకోండి అధ్యక్ష, అందరు సహకరించండి. అఖిలపక్ష మీటింగ్లో పెట్టి ఏ పథకాలైనా నిజమైన పేదవాళ్ళకి ఇవ్వాలని మనం కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.